అందరికీ స్వాగతం. కీళ్లనొప్పులు చాలామందికి ఇదొక పెద్ద సమస్య కదా. అసలు ఈ నొప్పి ఎందుకొస్తుంది? దీని వెనక అసలు కారణాలేంటి? ఈరోజు మనం కీళ్ల ఆరోగ్యం గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. అలాగే దీనికి సహజమైన పరిష్కారాలేమున్నాయో చూద్దాం. కీళ్లు అంటే ఏంటి అని అడిగితే చాలామంది ఏమంటారు? రెండు ఎముకలు కలిసే చోటు అంటారు. కాని నిజం చెప్పాలంటే అసలు విషయం అది కాదు. అది చాలా సింపుల్ ఆలోచన. దాని వెనుక ఉన్నది తెలిస్తే ఆశ్చర్యపోతారు. నిజానికి మన శరీరంలోనే ప్రతి కీలు ఒక చిన్న ఇంజనీరింగ్ అద్భుతం లాంటిదన్నమాట. ఇది కేవలం ఎముకల్ని కలపడమే కాదు, మనం స్మూత్గా కదలడానికి వీలుగా కార్టిలేజ్, లిగమెంట్స్ ఇంకా సైనోవియల్ ఫ్లూయిడ్ అనే ఒక లూబ్రికెంట్తో తయారైన ఒక సంక్లిష్టమైన సిస్టమ్. సరే, మరి ఇంత అద్భుతమైన వ్యవస్థ ఎందుకు దెబ్బతింటుంది? మనకు నొప్పెందుకొస్తోంది? మన శరీరం లోపల అసలు ఏం జరుగుతుందో ఒక్కసారి పరిశీలిద్దాం. కీళ్ల నొప్పుల వెనక ప్రధానంగా చూసుకుంటే ఐదు ముఖ్య కారణాలు కనిపిస్తాయి. ఇప్పుడు మనం వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. అన్నిటికన్నా ముఖ్యమైన మొదటి కారణం వయస్సు పెరగడం. ముఖ్యంగా నలభై దాటిన తర్వాత ఇది చాలా కామన్. కీళ్ల మధ్య ఉండే కార్టిలేజ్ అనే మెత్తటి కుషన్ లాంటి పొర నెమ్మదిగా పల్చబడటం మొదలవుతుంది. దాంతోపాటే కీళ్ల మధ్య ఉండే సహజమైన జిగురు అంటే లూబ్రికేషన్ కూడా తగ్గిపోతుంది. అప్పుడేమవుతుంది? ఎముకలు ఒకదానికొకటి నేరుగా రాసుకోవటం మొదలై నొప్పి స్టార్టవుతుంది. ఇక రెండవ కారణం మన మోడర్న్ లైఫ్ స్టైల్. మనం తినే జంక్ ఫుడ్, మనం పడే టెన్షన్, సరిగ్గా నిద్రపోకపోవడం, ఇవన్నీ మన శరీరంలో ఒక రకమైన వాపును క్రియేట్ చేస్తాయి. దీన్నే మనం ఇన్ఫ్లమేషన్ అంటాం. ఈ ఇన్ఫ్లమేషన్ నేరుగా కీళ్ల మీద అటాక్ చేసి నొప్పిని కలిగిస్తుంది. మూడో కారణం మన శరీరానికి అందాల్సిన పోషకాల లోపం. కాల్షియం, విటమిన్ డి, మెగ్నీషియం ఇలాంటివి సరిగ్గా అందకపోతే ఎముకలు బలహీనపడతాయి. బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది. దీనివల్ల కీళ్లను గట్టిగా పట్టుకునుండే లిగమెంట్స్ కూడా వాటి బలాన్ని కోల్పోతాయి. ఇది ఎలా పనిచేస్తుందంటే అచ్చం ఒక మెషీన్లో గ్రీజ్లాగా అన్నమాట. ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ మన కీళ్ల మధ్య ఉండే న్యాచురల్ లూబ్రికెంట్. కీళ్లు ఒకదానికొకటి రాసుకోకుండా స్మూత్గా కదలడానికి హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైతే ఈ ద్రవం తగ్గిపోతుందో రాపిడి పెరిగి కీచుమనే శబ్దాలు, నొప్పి మొదలవుతాయి. చాలా ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కానీ అసలు శారీరక శ్రమ లేకపోవడం కూడా కీళ్ల నొప్పులకు ఒక ముఖ్య కారణం. గంటల తరబడి ఒకే చోట కూర్చోవడం, పెద్దగా కదలకుండా ఉండటం వల్ల రక్తప్రసరణ సరిగ్గా జరగదు. ఇది కీళ్ల చుట్టూ ఉండే కండరాలను బలహీనపరిచి నొప్పిని ఇంకాస్త పెంచుతుంది.
సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా, ఇప్పటిదాకా వేంటో చూశాం. మరి వీటికి పరిష్కారం లేదా? అసలు ఏం చెయ్యాలి? ఖచ్చితంగా ఉంది. ఆ పరిష్కార మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం.
కీళ్ల ఆరోగ్యాన్ని తిరిగి పొందడానికి ఒక సింపుల్ కాని చాలా పవర్ఫుల్ ఫ్రేమ్వర్క్ ఉంది. దీన్నే మనం ఆరోగ్యం యొక్క మూడు స్తంభాలు అని చెప్పుకోవచ్చు.
ఈ పరిష్కారానికి మూలం ఈ మూడు విషయాల్లోనే ఉంది. మొదటిది, శరీరంలో ఉన్న వాపును సహజంగా తగ్గించడం. రెండోది, ఇప్పటికే ఉన్న కార్టిలేజ్ను కాపాడుకోవడం. ఇక మూడోది, కీళ్ల మధ్య లూబ్రికేషన్ను పెంచడం. ఈ మూడింటి మీద మనం దృష్టి పెడితే చాలు, కీళ్లు మళ్లీ ఆరోగ్యంగా మారతాయి.
ఇది వింటే ఆశ్చర్యపోతారు. రీసెర్చ్ ఏం చెప్తోందంటే కేవలం శరీరంలో ఉన్న ఇన్ఫ్లమేషన్ను కంట్రోల్ చేస్తే చాలు, కీళ్ల నొప్పి సగానికి సగం అంటే యాభై శాతం వరకు తగ్గిపోతుందట. దీన్ని బట్టి ఇన్ఫ్లమేషన్ ఎంత పెద్ద రోల్ ప్లే చేస్తుందో అర్థం చేసుకోవచ్చు.
మరి ఈ మూడు ఆరోగ్య స్తంభాలకు ప్రకృతి మనకు ఎలా సాయం చేస్తుంది? కొన్ని న్యాచురల్ హెర్బ్స్ అంటే వనమూలికల శక్తి ఏంటో ఇప్పుడు చూద్దాము. ప్రకృతి మనకు ఒక అద్భుతమైన కిట్టునిచ్చింది. చూడండి, శరీరంలో వాపు తగ్గించడానికైతే గుగ్గులు, అశ్వగంధాలాంటివి ఉన్నాయి. అలాగే లూబ్రికేషన్ను ఇంప్రూవ్ చేయడానికి కొన్ని ఆయుర్వేద మూలికలు బాగా పనిచేస్తాయి. మరికొన్ని కార్టిలేజ్ను కాపాడటమే కాకుండా ఎముకలను కూడా బలంగా చేస్తాయి.
మరి ఈ సహజ పద్ధతులు ఎవరికి బాగా ఉపయోగపడతాయి? ముఖ్యంగా నలభై ఏళ్లు దాటిన వారికి, ఎక్కువసేపు కూర్చుని పనిచేసే జాబ్స్ చేసేవారికి, పొద్దున్నే లేవగానే కీళ్లు పట్టేసినట్లు అనిపించేవారికి, ఇంకా మెట్లెక్కడం లాంటి చిన్న చిన్న పనులకు కూడా ఇబ్బంది పడుతున్నవారికి ఇది చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. సమస్య ఏంటో చూశాం, పరిష్కారం ఏంటో చూశాం. ఇప్పుడు ఆ రెండింటిని కలిపి ఒకసారి చూస్తే మనకు పూర్తి క్లారిటీ వస్తుంది.
ఇక్కడ చూడండి, ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు మనకున్న సమస్యలు, కార్టిలేజ్ పోవటం, లూబ్రికేషన్ తగ్గటం, వాపు పెరగటం. వీటికి సరిగ్గా ఆపోజిట్లోనే పరిష్కారాలు ఉన్నాయి. అవే ఎముకలను బలపరచడం, లూబ్రికేషన్ను పెంచడం, వాపును తగ్గించడం. సమస్యకు పరిష్కారం అక్కడే ఉంది.
సో మనం ఫైనల్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే. మన కీళ్లు ఆరోగ్యంగా ఉండి మనం ఫ్రీగా కదలాలంటే ఆ మూడు విషయాల్ని మేనేజ్ చెయ్యాలి. అవే ఇన్ఫ్లమేషన్, లూబ్రికేషన్ మరియు ఎముకల బలం. ఇవి చాలా కీలకం. సరే, ఇప్పుడు కీళ్ల ఆరోగ్యం వెనుకున్న మొత్తం సిస్టమ్ మనకు అర్థమైంది. మరి ఈ జ్ఞానంతో మన కీళ్ల ఆరోగ్యాన్ని కాపాడుకునే దిశగా మనం వేయాల్సిన మొదటి అడుగు ఏంటి? ఒక్కసారి ఆలోచించండి.